C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ramnagar ఒకటో లైన్లోని ప్రకాశం జిల్లా కాపు సంఘం కార్యాలయంలో రాష్ట్ర కాపు జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ జనార్దన్, జిల్లా కాపు సంఘ అధ్యక్షులు కొక్కిరాల సంజీవ్ కుమార్, ఎంప్లాయీస్ సంఘం అధ్యక్షులు రామకృష్ణతో పాటు పలువురు పెద్దలు పాల్గొన్నారు. ముందుగా కాపు నాయకులు వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులు ఘటించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాల సమస్యను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో దొమ్మరి కులాన్ని గిరి బలిజగా మార్చి ఇచ్చిన జీవోతో మనోభావాలు దెబ్బతిన్నాయని, ఆ జీవోను రద్దు చేయాల్సి వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. కాపు వర్గానికి ఇప్పటి వరకు ఒక్క నామినేటెడ్ పదవి కూడా ఇవ్వలేదని, కాపు రిజర్వేషన్ కి వాగ్దానం చేసిన నిధులు కూడా ప్రభుత్వం విడుదల చేయలేదని అన్నారు. రిజర్వేషన్ లేకపోవడం వల్ల మా వర్గం నిరంతరం వెనకబడిపోతుందని, ప్రభుత్వం బీసీ కమిషన్ పేరుతో కాలయాపన చేస్తూ మా సమస్యలను పెండింగ్ లో పెట్టడం అన్యాయమని, వెంటనే జీవో నెంబర్ ఐదు వందల డెబ్బై ఐదు అమలు చేసి బీసీ రిజర్వేషన్లను కాపు బలిజ వర్గానికి వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోకపోతే ఉద్యమ మార్గం తప్ప మరో దారి లేదన్నారు. మా సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎనిమిదో నెలలో దొమ్మర సామాజిక వర్గాన్ని బలిజ కాపు వర్గాల్లో కలుపుతూ గిరి బలిజగా జీవో నెంబర్ ఐదు విడుదల చేసింది. అనంతరం రాష్ట్ర కాపు జేఏసీ బలిజ సంఘాలు కాపు సంఘాలు ఉద్యమించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మా మనోభావాలు బాధిస్తున్నాయి, మా మనోభావాలు బాధపడుతున్నాయని గుర్తించి జీవో నెంబర్ ఐదుని స్టేటస్ కో ఇస్తూ జీవో నెంబర్ ఏడుని ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జీవో నెంబర్ ఐదు మీద స్టేటస్ కో ఇవ్వటాన్ని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన స్వాగతిస్తూ ఉన్నాం. జీవో నెంబర్ ఐదు మీద స్టేటస్ కో ఇవ్వటంలో మాకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధినేత మంత్రివర్యులు లోకేష్ గారికి, అదేవిధంగా జీవో స్టేటస్ కోలో పూర్తిస్థాయి సమన్వయం చేసిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారికి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, ప్రకాశం జిల్లా కాపు సంఘం పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను, స్వాగతిస్తూ ఉన్నాము. రాష్ట్రంలో బలిజ కాపు వర్గాలు సనే సమస్యలు అనేకం ఉండగా మాకు కొత్త సమస్యలు వస్తూ ఉన్నాయి. తుని రైల్వే సం సంఘటనకు సంబంధించిన అంశంలో పునర్విచారణ కేసుని పునర్విచారణ జరిపించాలని ఒక జీవో వచ్చింది. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కాపు బలిజ వర్గాలు బాధించబడ్డాయి. దాని మీద ఆందోళన జరిపాం. వెను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మా ఆవేదనని గుర్తించి ఆ జీవోని ఉపసంహరణ అనేది చేశారు. ఈరోజు దొమ్మర సామాజిక వర్గాన్ని రాష్ట్రంలో గౌరవించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం దొమ్మర సామాజిక వర్గం వినతి మేరకు గిరి బలిజగా నామకరణం చేస్తూ జీవో ఐదుని ఇచ్చారు. దొమ్మర సామాజిక వర్గాన్ని గౌరవించటంలో కానీ వారికి అందలం ఎక్కించటంలో కానీ సోదర సామాజిక వర్గాన్ని గౌరవిస్తే కాపు బలిజ వర్గాలు ఆనందిస్తాయి, ఆహ్వానిస్తాం. కానీ దొమ్మర సామాజిక వర్గానికి కాపు బలిజ వర్గాలకి వివాదం సృష్టించే రీతిలో వారిని తీసుకొచ్చి గిరి బలిజ నామకరణంతో బలిజ వర్గాల్లో కలపటాన్ని మాత్రమే బలిజ కాపు వర్గాలు విభేదించాయి, ఉద్యమించాయి. ఈ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఆవేదనను గుర్తించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ లోకేష్ గారు కానీ, గౌరవ సానా సతీష్ గారు కానీ, మంత్రివర్యులు సవిత గారు కానీ, శాఖ కార్యదర్శి సత్యనారాయణ గారు కానీ మా బాధల్ని విన్నారు, మా ఆవేదనని విన్నారు. గిరి బలిజ జీవో నెంబర్ ఐదుని స్టేటస్ కో ఇస్తూ జీవో నెంబర్ ఏడుని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతంగా ఉన్న మేము మాకు దశాబ్దాల కాలంగా అనేక సమస్యలు ఉన్నాయి. బీసీ రిజర్వేషన్కు సంబంధించిన అంశంలో బ్రిటిష్ కాలంలో బలిజ కాపు వర్గాలు రిజర్వేషన్లో ఉన్నాయి. నేటికి రిజర్వేషన్లు నోచుకోక బలిజ కాపు వర్గాలు ఆవేదనతో ఉన్నాం. మా కుటుంబాన్ని పాలకులు విచ్ఛిన్నం చేశారు. మా కుటుంబంలో మేము తూర్పు కాపులుగా, తూర్పులో మున్నూరు కాపులుగా తెలంగాణలో ఉన్న మాకు బీసీ రిజర్వేషన్ పొందాం. కానీ తెలగ కాపు బలిజ ఒంటరి కుటుంబంలో అన్నదమ్ముల్లో నలుగురిని విడదీశారు. బీసీ రిజర్వేషన్ లేకుండా పక్కన పెట్టారు. ఐక్యంగా ఉంటే రాజ్యాధికారంలోకి కాపు బలిజ వర్గాలు వస్తే పాపులేషన్లో ఇరవై ఐదు శాతంగా ఉన్న కాపు బలిజ వర్గాల నుంచి రాజ్యాధికారం తిరిగి పొందలేమనే ముందు చూపుతో మమ్మల్ని అణగదొక్కే ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్లు కొంతమందికి లేకుండా చేసిన ఘనత గత పాలకులకు దక్కింది. ఈ నేపథ్యంలో బలిజ కాపు వర్గాల సమస్యల్ని ఏ విధంగా అయితే దొమ్మర కులస్తులకి ఆగమేఘాల మీద గంటల్లో జీవో ఇస్తూ కుల మార్పిడి చేసి గిరి బలిజగా ఐదో నెంబర్ జీవో ఇచ్చారో, అదే ఇంట్రెస్ట్తో, అదే గౌరవంతో సమాజంలో ఇరవై ఐదు శాతంగా ఉన్న మాకు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గౌరవించి తక్షణం బీసీ రిజర్వేషన్ మీద ఒక ప్రకటన చేయాలి. బీసీ రిజర్వేషన్ వచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులేయాలి. మీరు కేంద్రం నుంచి ఒప్పిస్తారా? మోడీ గారిని ఒప్పిస్తారా? కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తారా? లేదా ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతారా? మాట్లాడి మా కాపు కాపు బలిజ వర్గాలకి న్యాయం చేయాలని విన్నవించుకుంటా ఉన్నాం. ఆ వైపుగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని కోరుతా ఉన్నాం. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉండంగా శాసనసభలో ఆమోదింపజేసి కేంద్రానికి బీసీ రిజర్వేషన్ మీద పంపడం జరిగింది. అది పూర్తి స్థాయిలో లేదు అని తిరిగి రాష్ట్రానికి రావడం జరిగింది. తిరిగి మళ్ళీ కేంద్రానికి వెళ్ళిన నేపథ్యం ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ పది పర్ పది పర్సెంట్గా ఉన్న ఈడబ్ల్యూఎస్లో ఐదు శాతం కాపు బలిజ వర్గాలకి రిజర్వేషన్ కల్పిస్తూ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అవకాశం ఇచ్చారు. దాన్ని తర్వాత కోర్టు పరిధిలోకి వచ్చింది. ఇప్పుడు కోర్టు పరిధిలో నలుగుతూ ఉంది. కాబట్టి బీసీ కాపు బలిజ వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్కు సంబంధించాలి ఎప్పుడైనా సరే, ఏ సంవత్సరం అయినా సరే బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కొన్ని దశాబ్దాలుగా కోర్టు పరిధిలో తప్పనిసరిగా ఉంటుంది. రాజకీయ నాయకులు ఆలోచించాలి, పార్టీ అధినేతలు ఆలోచించాలి. కాపు బలిజ వర్గాల మీద కక్ష విడనాడి కాపు బలిజ వర్గాలకి సహాయ సహకారాలు అందించే రీతిలో పెద్దలు, ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలని విన్నవించుకుంటా ఉన్నాం. ఎందుకని బలిజ కాపు వర్గాల రిజర్వేషన్లకు సంబంధించిన అంశం దశాబ్దాలుగా సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ నడుస్తూ ఉంటాయి. వేయించేది ఎవరు, వేయించే పార్టీలు ఎవరు, వేయించే అధినేతలు ఎవరు అనేది కూడా సమాజం గుర్తించింది. కాబట్టి బలిజ కాపు వర్గాల మీద కక్షపూరిత వై వైఖరి విడనాడి ఏదైతే బలిజ కాపు వర్గాలుగా మేము రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఉన్నామో మా మనోభావాలని గౌరవించాలని, మా మనోభావాలని ఆలోచించాలని మా పట్ల ప్రభుత్వ పెద్దలకి, అదేవిధంగా ప్రతిపక్ష పెద్దలకు కూడా సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల సమస్యలు అనేక ఉన్నాయి. దీని మీద గత ఎన్నికల ముందు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టమని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన మేనిఫెస్టోలో పెట్టే విధంగా అందరికి కూడా వినతి పత్రాలు ఇచ్చాం. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం కానీ, అదేవిధంగా కాపు కార్పొరేషన్కి సంబంధించిన నిధులు ఏదైతే ప్రభుత్వ పెద్దలు, కూటమి పెద్దలు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారో ఆ హామీని మేరకు కాపు కార్పొరేషన్కు మూడు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి హామీ మేరకు నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో జిల్లాల్లో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ కాపు భవనాలకి స్థలం ఇచ్చి కాపు భవనాలు నిర్మించాలని గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలోనే ఆదేశాలు ఇచ్చారు. దాని తర్వాత అవి ఇప్పటికి కూడా అమలుకు నోచుకోలేని పరిస్థితి ఉంది. ఆ కాలంలో కాపు కార్పొరేషన్ ద్వారా గుర్తించిన స్థలాల సేకరణ కానీ, కాపు భవనాలు కట్టాల్సిన స్థలాలు కానీ, నిర్మాణాలు పట్ల ముందుకు పోవాల్సిన భవనాలు కానీ దాదాపుగా ఐదు వందల స్థలాలను గుర్తించినట్టుగా ఉన్న అంశం మీకు తెలిసిందే. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్లో కాపు భవనాల నిర్మాణకి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో దీనికి సంబంధించిన అంశంలో ఉన్నతాధికారులతో రివ్యూ జరిపారు. ఆ రివ్యూలో జిల్లాల్లో ఉన్న కాపు భవనాల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని ఆ సమీక్షలో చేసినట్టుగా చూశాం. కానీ రాష్ట్ర స్థాయి అధికారులకు కానీ జిల్లా స్థాయి అధికారులకు కానీ కాపు భవనాలు పూర్తి చేయడానికి కానీ స్థలాలు మంజూరు చేసి కొత్త భవనాలు నిర్మించే దాని మీద కానీ రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి అధికారులకి ఉన్నత స్థాయి ఆదేశాలు వచ్చినట్లుగా లేదని జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి అధికారులు తమకు ఎటువంటి ఆదేశాలు రాలేదని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు వారికి జిల్లా యంత్రాంగానికి రాష్ట్ర స్థాయి యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎన్నికల ముందు అన్ని రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చాయి బలిజలకి. శాసనసభ స్థానాలు కానీ పార్లమెంటు స్థానాలు కానీ అవకాశం ఇచ్చిన పరిస్థితి లేదు. తిరుపతిలో శాసనసభ్యుడు సోదరుడు శ్రీనివాస్ గారు జనసేనలో పోటీ చేసి గెలిచి శాసనసభ్యుడు అయినది మినహా రాయలసీమ జిల్లాల్లో పార్లమెంటు సభ్యులుగా కానీ శాసనసభ్యులు కానీ ఉన్న పరిస్థితి లేదు. ముఖ్యంగా ఒంగోలు జిల్లాలో ఒక్క కుటుంబ సభ్యుడికి కూడా ఒక్క అధికారిక పదవి అనేది లేదు. రాజకీయ పార్టీల్లో కూడా ముఖ్యంగా ఒంగోలు జిల్లాలో ఏ రాజకీయ పార్టీల్లో కూడా కాపు బలిజ వర్గానికి సంబంధించిన నాయకుడు నేతగా రాజకీయ పార్టీలు గుర్తించలేదు, పదవులు ఇవ్వలేదు. ఏదైతే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం కూటమి పెద్దలు హామీ ఇచ్చారో దామాషా ప్రకారం రాష్ట్రంలో ఇరవై ఐదు శాతంగా ఉన్న కాపు బలిజ వర్గాలకి తప్పనిసరిగా కార్పొరేషన్లో కానీ నామినేటెడ్ పదవుల్లో కానీ దామాషా ప్రకారం మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి కూటమి ప్రభుత్వ పెద్దలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకని సామాజిక న్యాయం జరగటం లేదు? రాయలసీమ ప్రాంతంలో కనీసం రాజకీయ పార్టీ పదవుల్లో కూడా మేము అర్హత లేదా అని పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు కాపు బలిజ వర్గాలు రాజకీయ పార్టీలకి పనిచేయటం లేదు? ఎందుకు కాపు బలిజ వర్గాలంటే రాజకీయ పార్టీ పెద్దలకి గౌరవం లేదనేది ఆలోచన చేస్తూ ఉన్నాం. మనం నిన్న చూశాం, ఆటో సోదరుల యొక్క కార్యక్రమంలో అందరూ కూడా నిజమైన ఆటో డ్రైవర్ లాగా సోదరులు, కామ్రేడ్స్ ఆ ఆటో డ్రైవర్ల యొక్క చొక్కా ధరించి మనమే ఆటో డ్రైవర్ లాగా మారి చాలా గొప్పగా వాళ్ళకి గౌరవించుకున్నాం. మరి అటువంటిది సమాజంలో ఇరవై ఐదు శాతం ఉన్న బలిజ కాపు వర్గాల్ని ప్రభుత్వ నేతలు గౌరవించాల్సిన బాధ్యత ఉంది, తప్పనిసరిగా గౌరవించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇరవై ఐదు శాతం ఉన్న కాపు బలిజ వర్గాల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఆ రోజు పెద్దలు సోదరులు మా కుటుంబ సభ్యుడు అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చారు, సూచించారు. బలిజ కాపు వర్గాలు సమాజంలో పెద్దన్న పాత్ర పోషించాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలను కలుపుకుని ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మార్పిడి, అధికార మార్పిడి జరగాలి, జరిపించే విధంగా కృషి చేయాలని చెప్పి ఆయన సూచించారు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కాపు బలిజ వర్గాలు రాష్ట్రంలో పెద్దన్న పాత్ర పోషించాయి. తద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలతో కలుపుకుని రాష్ట్రంలో అధికార మార్పిడి తెచ్చాయి. తద్వారా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయి. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి కారణం బలిజ కాపు వర్గాలు. ఏదైతే అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, కాపు బలిజ వర్గాలు ఆదేశించాయి, కాపు బలిజ వర్గాలు ఓట్లేశాయి, తద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. తద్వారా దేశంలో పెద్దలు నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. దానికి కారణం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి గల కారణం కాపు బలిజ వర్గాలు. కాబట్టి కూటమి ప్రభుత్వ పెద్దలారా, ఏదైతే మా సమస్యలు ఉన్నాయో, కాపు బలిజ వర్గాల సమస్యలు ఉన్నాయో తప్పనిసరిగా తీర్చాలని, తీర్చాలి తీర్చే విధంగా ఆదేశించాలని రాష్ట్ర ప్రభుత్వ అధినేతలను డిమాండ్ చేస్తూ ఉన్నాను. సమాజంలో ఈరోజు దామాషా ప్రకారం లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు కలిసి ఉన్నాం కలిగి ఉన్నాం. యాభై ఆరు యాభై ఆరు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఉద్యోగం ఉద్యోగులు కానీ మొత్తంగా లక్ష మంది కాపు బలిజ వర్గాలు ఉన్నాయి. అయితే ఒక జిల్లా అధికారి కానీ, రాష్ట్ర స్థాయి అధికారి కానీ, ఒక పోలీస్ స్టేషన్లో సిఐ గారు కానీ, డిఎస్పి గారు కానీ, ఏఎస్పి గారు కానీ, లేదా ఎస్పీ గారు కానీ రాష్ట్రంలో ఎక్కడ ఫోకల్ స్థానాల్లో కాపు బలిజ వర్గాలు ఎక్కడైనా ఉన్నారా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూటమి ప్రభుత్వ పెద్దలను ఆవేదనతో అడుగుతా ఉన్నాను, ఆవేదనతో అభ్యర్థిస్తూ ఉన్నాను. నాన్ ఫోకల్కి స్థా కేర్ ఆఫ్గా కాపు బలిజ వర్గ ఉద్యోగులు ఎందుకు ఉన్నారనేది కూడా మీరు ఆలోచించాలి. ఎందుకు కాపు బలిజ వర్గాలు రావటం లేదు? ఎందుకు కాపు బలిజ వర్గాలకు సంబంధించిన ఉద్యోగులు ప్రాధాన్యమైన స్థానాల్లో అవకాశం ఇవ్వట్లేదో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. సుదీర్ఘమైన నాయకత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పాలించినా రెండవ స్థానంలో కాపు బలిజ వర్గాల్ని ప్రధాన భూమిక వహిస్తూ అన్ని స్థానాల్లో గతంలో ఉంచేవారు. ఇప్పుడు కాపు బలిజ వర్గాల మీద అదేవిధంగా ప్రేమ చూపించాలని చెప్పి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాను. ఏదైతే కాపు బలిజ వర్గాలు సమస్యలు ఉన్నాయో వాటిని తప్పనిసరిగా తీర్చాలని బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని చెప్పి సవివరంగా కోరుకుంటూ కాపు బలిజ వర్గాల యొక్క సమస్యలను తీర్చాలని చెప్పి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఏదైతే గిరి బలిజ పేరు మీద ఐదో నెంబర్ జీవో జీవో ఐదుని ఐదుని స్టేటస్ కో ఇస్తూ జీవో నెంబర్ ఏడునిచ్చిన కూటమి ప్రభుత్వ పెద్దలకి మరొక్కసారి ఆహ్వానిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
నా పేరు సోమరౌతు రామకృష్ణ, కన్వీనర్, శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ. రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ ఈ వీళ్ళందరి డిఎన్ఏ కానీ పరిశీలిస్తే శ్రీకృష్ణదేవరాయల డిఎన్ఏకి మ్యాచ్ అవుద్ది. కానీ దొమ్మర కులస్తుల యొక్క బ్లడ్ యొక్క శాంపిల్లో డిఎన్ఏకి మాకు మ్యాచ్ కాదు. ఇది సాంకేతికంగా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని కోరుతా ఉన్నాం. రెండో పాయింట్, గత జగన్ గవర్నమెంట్లో ఒక లక్ష అరవై వేల వార్డు సెక్రటరీస్ పోస్టుల్లో కాపు బలిజ రిజర్వేషన్స్ లేకపోవడం వల్ల, బీసీ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఐదు వేల మంది అర మార్కుతో ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. అదేవిధంగా నిన్న డిఎస్సి ఫలితాల్లో కూడా పాయింట్ వన్ మార్కుతో ఈ రిజర్వేషన్స్ లేకపోవడం వల్ల పదిహేను వందల మంది పిల్లలు అన్యాయానికి గురయ్యారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇంకా ఈ మారణహోమం జరగకుండా, ఈ పిల్లలకి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా వెంటనే రిజర్వేషన్స్ ఇవ్వాలి, ఆ పిల్లలకి న్యాయం చేయాలి. అదొకటి. మూడో పాయింట్, జీవో నెంబర్ ఎయి ఫైవ్ని ఇమీడియట్గా రద్దు చేయాలి. బీసీ కమిషన్ లేదని కాలక్షేపం చేయటం కుదరదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో పెట్టి వెంటనే జీవో నెంబర్ ఐదుని రద్దు చేసి కాపు బలిజ వర్గాలకి ఆనందం కలిగించాలి, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లాకు వచ్చిన కాపు జేఏసీ అధ్యక్షుడు చందుదేవ్ జనార్దన్ గారు, సోమర ఎంప్లాయీస్ సంఘం అధ్యక్షులు సోమరౌతు రామకృష్ణ గారు, అలానే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ, మా దొమ్మరి కులాన్ని గిరిబలిజిగా మార్చి ఈరోజు జీవో నెంబర్ ఐదు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా మనోభావాలను దెబ్బతిన్న కారణంగా మేము ఉద్యమం చేసి మేము ఇక్కడ ప్రకాశం జిల్లాలో యాభై ఆరు మండలాల్లో మండల తహసీల్దారులకి అర్జీలు ఇవ్వటం, మెమరాండాలు ఇవ్వటం, కలెక్టర్ గారికి అట్లా ఇస్తూ ఈ ఉద్యమం చేసినందువల్ల జీవో నెంబర్ ఏడుగా స్టాటిస్కో ఇస్తూ జీవో నెంబర్ ఏడుని రిలీజ్ చేయటం అయింది. ఇదే విధంగా గతంలో కూడా తుని రైలు ఘటనని మళ్ళా రీ మళ్ళా పరిశీలించమని మరలా జీవో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా జీవోలు మీరు మీకు మీరుగా ప్రభుత్వం జీవో ఇస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే జీవో ఇదే విధంగా కాపులకి బీసీ ఇచ్చే దానిలో చొరవ చూపి కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలకి బీసీ జాబితాలో చేర్చాలని ఆ జీవోని ఇష్యూ చేస్తే కాపులందరూ సంతోషిస్తారు. ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా జీవోలు ఇస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అలానే ప్రకాశం జిల్లాలో కాపులకి ఎలాంటి ప్రాధాన్యత లేకుండా ఒక ఎమ్మెల్యే టికెట్ లేదు, ఒక స్టేటు నామినేట్ పదవి లేదు, జిల్లాలో ఏ పదవి లేదు. గతంలో మన ఉడా చైర్మన్ పదవిని కాపులు ఆశించాము, కానీ ఇవ్వలేదు. కానీ మేము జనార్దన్ గారికి కూడా తెలియజేయటం అయింది. అలా మాకు ఏదైనా సరే తగు ప్రాధాన్యత కలిగిన పదవులు కాపులకి ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ రోజుకి కూడా ఇవ్వని ఇవ్వనప్పుడు దాని పరిణామం కూడా మీరు కూడా ఆలోచించుకోవాలి. కాపుల మనోభావాలను దెబ్బతినే విధంగా ఎవరు ప ప్రవర్తించవద్దని రాజకీయ పార్టీ ప్రతి రాజకీయ పార్టీకి కూడా మేము తెలియజేస్తున్నాం. కాపుల్ని ప్రతి చోట ఎక్కడ కూడా మాకు ప్రాధాన్యత లేదు. ఎంప్లాయీస్ చూస్తే ఒక్క రా ఒక్క ప్రాధాన్యతమైన పోస్టులో కూడా కాపు ఎంప్లాయీస్ లేరు. అలానే కాపు భవనాలు ఇస్తానన్నారు, గతంలో ఇచ్చారు, మళ్ళా గత ప్రభుత్వం వచ్చి రద్దు చేసింది, మళ్ళీ ఆ ప్రభుత్వం రా ఇవ్వడానికి ప్రయత్నించింది, మళ్ళా అది జరగలేదు. ఇప్పటి వరకు కూడా కాపు భవనం ఏర్పాటు జరగలేదు. కాపు కార్పొరేషన్కి సంవత్సరానికి మూడు వేల కోట్లు ఇస్తానన్నారు, ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. దయచేసి ఆలోచించి మా మా బాధను మీరు అర్థం చేసుకొని వీలైనంత త్వరగా మాకు కాపుల సమస్యలు తీర్చాలని, అలానే బీసీ రిజర్వేషన్కి జీవో వెంటనే విడుదల చేయాలని, విడుదల చేయని పక్షాన మేము కూడా మా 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 బాధను మీకు ఉద్యమ రూపంలో తెలియజేయాల్సి వస్తుందని మీ అందరికీ ప్రత్యేకించి రాజకీయ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం.